హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amee tho alaa. Day two Bigg Boss ఎనిమిది గురించి మనం ప్రోమో గురించి మాట్లాడదాము. ప్రోమో అయితే వచ్చింది కదా, I know నాకైతే తెలుసు అనమాట. ఏంటంటే నిన్న మణికంఠ గారిని ఎలిమినేట్ చేశారు కదా, I mean ఇంటి నుంచి బయటికి ఎవరెవరు వెళ్ళారంటే కొంతమంది ఓట్స్ చేశారు కదా. సో మేబీ అది మనసులో పెట్టుకొని గొడవలు అయితే బీభత్సంగా జరగబోతున్నాయి ఇవాళ, అదైతే మనకు తెలిసిపోతుంది. బట్ ఈరోజు ఎపిసోడ్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద కమెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్లో ఎంత గొడవ పడి ఎంత ఎంత గొడవ జరిగితే ఎంత పా అంత పాపులర్ అవుతారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. సో మేబీ అందరూ అదే ట్రై ట్రై చేస్తారని చెప్పేసి అనుకుంటున్నా. కానీ బిగ్ బాస్ హౌస్ గురించి మాట్లాడుకుంటే మనం ఎన్ని కలర్స్ ఉన్నాయండి, అందులో లేని కలర్ చెప్తే చెప్పిన వాళ్ళకి కోటి రూపాయలు మనం ముందే ఇచ్చేసేయచ్చు అనమాట. బట్ హౌస్ అయితే చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. బట్ ఈరోజు అయితే చాలా ఎక్కువ గొడవలు జరుగుతాయని అయితే తెలుస్తుంది ప్రోమో ప్రకారం. ఏదో బాల్స్ గేమ్ అయితే ఇచ్చారు, అలాగే ఒక కేజ్లో కొన్ని తాళ్ళు కట్టేసి ఒక గేమ్ అయితే ఉంది, దాంట్లో కూడా చాలా గొడవలు అయితే జరగబోతున్నాయి. అదైతే మనకు ప్రోమోలు అయితే చూపించారనమాట. బట్ ఫస్ట్ ప్రోమో, ఇంకా ప్రోమోలు ఏమైనా వస్తాయేమో అదైతే తెలీదు, చూద్దాం. మీకైతే నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి,
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. సెవెన్ థర్టీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కొంచెం పెరిగితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ చేస్తాను. Please do watch my videos. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. ఎవరిని రాంగ్గా పోర్ట్రే చేయడం నా ఉద్దేశం అయితే అసలు కాదు, నా ఒపీనియన్స్ మాత్రం నేను చెప్తున్నాను. Thank you very much.